సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై న్యాయవాది రాకేష్ కిషోర్ బూటు విసరటం న్యాయ వ్యవస్థకు, ప్రజాస్వామ్య చరిత్రలో అత్యంత దుర్మార్గమైన, విచారకరమైన ఘటనని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు రావినూతల కోటి మాదిగ అన్నారు. స్థానిక చర్చ్ సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కొండేపి నియోజకవర్గం ఇన్ఛార్జ్ రేణువల మాధవ్ మాదిగ, రాజు మాదిగ, రావినూతల వెంకటేష్ మాదిగ, గౌడపేరు మహేష్ మాదిగ, పొనుగోటి ఉదయ్ కుమార్ మాదిగ, సూరిపోగు మోజేష్ మాదిగ, బుడంగుంట్ల మనోహర్, సంతోష్, నరేష్, అజయ్ తదితరులు ఉన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి. రావినూతల కోటి మాదిగ గారి నాయకత్వం ఖండించాలి. బిఆర్ గవాయిపై జరిగిన దాడిని ఖండించండి. బిఆర్ గవాయిపై జరిగిన దాడిని ఖండించండి. బిఆర్ గవాయిపై జరిగిన దాడిని పరిరక్షించాలి. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలి.
స్లోగన్ చెప్పండి.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వర్ధిల్లాలి. గౌరవ శ్రీ ఉసురుపాటి బ్రహ్మమాది గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ ఉసురుపాటి బ్రహ్మమాది గారి నాయకత్వం. పరిరక్షించండి భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ డాక్టర్.
చెప్పండి చెప్పండి.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఖండించండి బిఆర్ గవాయిపై జరిగిన దాడిని, ఖండించండి బిఆర్ గవాయిపై జరిగిన దాడిని.
చెప్పండి.
ఖండించాలి ప్రధాన న్యాయమూర్తిపై దాడిని, ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడిని, కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారత కాపాడండి భారత రాజ్యాంగాన్ని, వ్యతిరేకించండి మనో మనోజ్ కుమారాన్ని.
మిగతా పట్టుకోండి. దండ పట్టు, దండ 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 పట్టు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రావినూతల కోటి మాదిగ MRPS ప్రకాశం జిల్లా అధ్యక్షులు గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో బాధ్యత వహిస్తూ ఉన్నాను. ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి supreme court chief justice B R గవాయిపై జరిగినటువంటి దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా దాడి చేసినటువంటి రాకేష్, అడ్వకేట్ రాకేష్ని వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకొని భారత న్యాయ వ్యవస్థ బార్ కౌన్సిల్గా ఉండబడినటువంటి అతన్ని లైసెన్స్ రద్దు చేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేయడం అంటే ఈ రాజ్యద్రోహం కింద కేసు పెట్టాలని, అతన్ని భారతదేశం నుంచి వెలివేయాలని, బహిష్కరించాలని ఈ సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రకాశం జిల్లా శాఖ తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొఘల సామ్రాజ్యం బ్రిటిష్ వాళ్ళు ఈ భారతదేశాన్ని రెండు వందల ఏళ్ళ పరిపాలించిన తర్వాత మనం అనేక రకమైన పోరాటాలు చేసి భారతదేశాన్ని స్వతంత్రం సాధించుకున్న అనంతరం ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగం అవసరం వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగ వ్యవస్థలు అనుకున్నప్పుడు పరిపాలనా వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, అదేవిధంగా మీడియాను కూడా ఈ భారతదేశాన్ని ప్రభావితం చేసే విధంగా మీడియా కూడా ఒక వ్యవస్థగా ఉన్న సందర్భం మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ వ్యవస్థల్లో శాసన వ్యవస్థ కానీ లేదా పోలీస్ వ్యవస్థ కానీ పరిపాలనా వ్యవస్థ కానీ ఏ వ్యవస్థలో ప్రజలకి కష్టం వచ్చినా కూడా మనం ఆశ్రయించే ఏదైనా ఉందంటే అది న్యాయస్థానం. ఆ న్యాయ వ్యవస్థ మనం ఆశ్రయించేది న్యాయస్థానం, న్యాయ వ్యవస్థ. అలాంటి న్యాయస్థానంలో ఉండబడినటువంటి భారతదేశానికి సుప్రీం అయినటువంటి జస్టిస్ గవాయిపై దాడి చేయడం అంటే ఇది రాజద్రోహం అవుతుంది, ఇది చాలా నేరం అవుతుంది. కాబట్టి వెంటనే భారతదేశ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కూడా దీన్ని ఒక దేశద్రోహం కింద ఆ కేసు నమోదు చేయాలి. అదేవిధంగా గవాయిపై దాడి జరిగిన వెంటనే గవాయ్ అతన్ని అరెస్ట్ చేయొద్దు, అతను కాదు, అతని వెనక ఏదో శక్తులుండి నడిపిస్తున్నాయని చెప్పి ఆయన మాటలు కూడా మనం ఒకసారి భారతదేశంలో ప్రజలు ఆలోచించాలి. నా మేం జారి జరి జరిగినా కూడా ఈ మీరు వాదనలు వినిపించండి, మీ వాదనలు ఆపొద్దు, ఇలాంటి దాడులు నన్ను ప్రభావితం చేయలేవు, ఎందుకంటే నేను అంబేద్కర్ వారసుణ్ణి అని చెప్పి ఆయన మాట్లాడాడంటే అలాంటి దళిత దళితుడైనటువంటి గవాయి ఈ దేశ అత్యున్నత న్యాయస్థానానికి న్యాయమూర్తిగా ఉండడం ఓర్చుకోలేని కొంతమంది మతోన్మాదులు చేసినటువంటి కుట్రాన్ని కూడా మేము తెలియజేసుకుంటూ, అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఈరోజు సనాతన ధర్మం అనే ఒక ఇదిగా ఆ రోజు సనాతన ధర్మాన్ని పరిష పరిరక్షిస్తాను, సనాతన ధర్మానికి అన్యాయం జరిగితే నేను ఊరుకోనని మాట్లాడినటువంటి అడ్వకేటు. నేను ఈ సందర్భం అడుగుతా ఉన్నాను, ఏ ధర్మమైనా కూడా ఈ దేశంలో వేల వందల సంవత్సరాల నుంచి ఈ దళిత గిరిజన జాతుల్ని అంటరాని వారిగా ఊరికి దూరంగా ఎలివేసబడినట్టు సందర్భం అయినా కూడా ఈ అంబేద్కర్ అనే ఒక మహానుభావుడు మా జాతుల పక్షాన పుట్టి మాతో కాదు ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా స్వేచ్ఛగా జీవించాలని ఒక రాజ్యాంగాన్ని రాశాడు. అలాంటి రాజ్యాంగంపై దాడిగానే మేము పరిగణన చేసుకుంటూ ఏ ధర్మమైనా కూడా ఏ ధర్మానికి కూడా మేము వ్యతిరేకం కాదు, అన్ని ధర్మాలను గౌరవిస్తాం. కానీ ధర్మం పేరులో ముసుగులో ఉన్నటువంటి మతోన్మాదుల్ని వెంటనే ఈ భారతదేశ ప్రభుత్వం శిక్షించాలని సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ నాయకత్వంలో మేము ప్రభుత్వాన్ని